నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం గోధుమ రవ్వ, బన్సీ రవ్వ, దొడ్డు రవ్వ అంటారు కదా, ఆ దొడ్డు రవ్వని గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. దాంతో మనం ఉప్మాని ప్రిపేర్ చేసుకున్నాము. ఇది ప్రీమిక్స్ పౌడర్. ఇలా చేసి పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, తక్కువ చేసుకుంటే బయట అయినా పెట్టుకోవచ్చు. ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకొని ఇలా నూనె లేకుండా కొంచెం కలర్ వచ్చే వరకు, వైట్ కలర్గా వస్తుంది రవ్వ అనేది, అలా వచ్చే వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోండి. తర్వాత వీటిని అన్నిటినీ తీసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అల్లం తురుము, చిన్న అల్ల చిన్న అల్లం ముక్కని తురిమి పెట్టుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, పల్లీలు ఒక రెండు స్పూన్లు, శనగపప్పు రెండు స్పూన్లు, తర్వాత కాజు ముక్కలు కూడా ఒక రెండు మూడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత అల్లం తురుమును కూడా చిన్న అల్లం ముక్కను తురిమి తీసుకోండి. ఎందుకంటే అల్లం ముక్కలుగా చేస్తే అది చాలాసేపు అనేది నిల్వ ఉండదు కాబట్టి ఇలా తురిమి వేసుకోండి. తర్వాత బాగా వాటిని నూనెలో బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఆయిల్లో మనం ఫ్రై చేసుకున్నప్పుడు రవ్వ వేసుకున్నప్పుడు కూడా కొంచెం నూనె అనేది పైకి తేలకుండా డ్రైగా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే నూనె అనేది కొంచెం ఎక్కువ అయితే నిల్వ అనేది ఉండదు. నిల్వ ఉంటుంది, కాకపోతే స్మెల్, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. కొంచెం కొన్ని రోజులు, ఎక్కువ రోజులు ఒకవేళ నిల్వ ఉంచుకుంటే నూనె స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా మారుతుంది. కాబట్టి ఒకవేళ ఎక్కువ చేసుకుంటే నూనె తక్కువ వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. నెల రోజులైనా కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. తర్వాత వన్ కప్ గోధుమ రవ్వను తీసుకున్నాం కదా, ఆ గోధుమ రవ్వను ఫ్రై చేసుకున్న దాన్ని ఆ పోపులో మనం ఇలా వేసి దాన్ని కూడా కొంచెం డ్రైగా పొడిగా ఉండేటట్టుగా చూసుకొని ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని బాగా చల్లారిన తర్వాత మనం మీరు స్టోర్ చేసుకునే బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా పెట్టుకోండి. ఎందుకంటే బాగా చల్లారితేనే స్టోర్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. వేడి మీద స్టోరేజ్ చేసుకుంటే అది ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదు. తర్వాత మీరు మీరు ఈ ఇలా చేసిన దాన్ని గోధుమ రవ్వని ఒక కప్పులో తీసుకున్నాను. దీంతో మనం గోధుమ రవ్వ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి రెండు కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత క్యారెట్ తురుమును కూడా వేసుకొని నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళలో ఇలా తురిమి వేయడం వల్ల క్యారెట్ అనేది కరిగిపోతుంది. మనం ముక్కలు ముక్కలుగా చేస్తే ఆ ముక్కలు అనేది అలాగే ఉండిపోతాయి. తర్వాత క్యారెట్ తురుమును కూడా వేయాలి. తర్వాత ఒక స్పూన్ సన్నుప్పు వేయాలి. తర్వాత సన్నుప్పు అనేది మీరు వేసుకునే దాన్ని బట్టి వేసుకోండి. చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత గోధుమ రవ్వను కూడా వేసుకొని కలుపుకొని కొంచెం పొడిగా అయిన తర్వాత ఇలా సర్వ్ చేసుకోవడం. Thanks for.